ఈ కొత్తగా వచ్చిన JN1 variant అనేది WHO statement ప్రకారం ఇది ఓన్లీ వేరియంట్ ఆఫ్ ఇంట్రెస్ట్, అంటే it is variant of concern కాదు. అంటే దీనికి ఇన్ఫెక్టివిటీ రేట్ ఎక్కువ ఉంటుంది, ఒకళ్ళకి వస్తే చుట్టుపక్కల అందరికీ స్ప్రెడ్ అయ్యే అవకాశం అయితే తప్పకుండా ఉంది. సో నెంబర్ ఆఫ్ కేసెస్ మనం కనుక ట్రెండ్స్ చూస్తే 1 మంత్లోనే చాలా మల్టిపుల్ ప్రపోర్షన్స్లో కేసెస్ నంబర్ పాజిటివిటీ ఇంక్రీజ్ అయింది ఆల్ ఓవర్ the world. కాకపోతే అదృష్టం ఏంటంటే ఇవేమీ సివియర్ కాదు. సివియర్ కానీ క్రిటికల్ ఇల్నెస్ కానీ అడ్మిషన్ అవసరమయ్యే కేసులు తక్కువ. పాజిటివిటీ రేట్ పెరిగినా కానీ most of the cases out patient ట్రీట్మెంట్లోనే తగ్గుతున్నాయి, అడ్మిషన్ అవసరం పడట్లేదు. ఇప్పుడైతే ప్రస్తుతం గైడ్ లైన్స్ అంత లాంగ్ ఐసోలేషన్ అయితే అవసరం లేదు, సిమ్టమ్స్ తగ్గేదాకా ఐసోలేషన్ ఉంటే సరిపోతుంది. కోవిడ్ అయినా మిగతా రెస్పిరేటరీ ఇన్ఫెక్షన్స్ అయినా కానీ మనం మెయిన్గా ఓవర్ క్రౌడింగ్ అవాయిడ్ చేయాలి. ఎందుకంటే మెయిన్గా ట్రాన్స్మిషన్ గాలి ద్వారా జరుగుతుంది. సో దగ్గర దగ్గరగా ఎక్కువ మంది ప్రజలు ఉన్నప్పుడు ఒకళ్ళకి సిమ్టమ్స్ ఉన్నా అందరికీ ఇమీడియట్గా స్ప్రెడ్ అయ్యి అందరికీ కూడా ఇన్ఫెక్షన్స్ సోకే అవకాశం ఉంది. సో అందుకే ఈ కోవిడ్ కేసులు పెరుగుతున్న నేపథ్యంలో మన ఎస్పెషలీ పిల్లల్ని పేరెంట్స్ క్రౌడెడ్ ప్లేసెస్కి, ఎక్కువ జనాభా ఉన్న ప్లేసెస్, సినిమా హాల్స్ కానీ షాపింగ్ మాల్స్ కానీ అలాంటి ప్లేసెస్కి తీసుకెళ్ళకూడదు. చలిగాల్లో పిల్లల్ని తిప్పకూడదు. ఇంకొక ప్రికాషన్ ఏంటంటే ఒకవేళ అత్యవసర పరిస్థితుల్లో బయటకు వెళ్ళాల్సి వచ్చిన క్రౌడెడ్ ప్లేస్ మాస్క్ తప్పనిసరిగా ధరించాలి. వైరసెస్లో ఎస్పెషలీ కోవిడ్, ఫ్లూ వైరసెస్ లక్షణం ఏంటంటే వాటి mutations, especially JN1 variant spike protein అలాగే ఇతర భాగాల్లో కూడా మ్యూటేషన్ రావటం ద్వారా జరుగుతుంది. ఇవి కొన్ని నెలలు 1, 2, 3 మంత్స్ ఉండి, యూజువల్గా ఏ ఎపిడమిక్ అయినా కూడా ఒక 2-3 మంత్స్ ఉండి తగ్గిపోయే అవకాశం ఉంది. కోవిడ్కి ఆహార నియమాలు కానీ అలాగే వాటర్ నియమాలు కానీ ఏం లేవు. ఇన్ జనరల్ నీరు ఎప్పుడు పరిశుద్ధమైన నీరే తీసుకోవాలా. వాటర్ బాయిల్డ్ వాటర్ కానీ ఫిల్టర్డ్ వాటర్ కానీ ఇవ్వడం మంచిది. బట్ దీనికి కోవిడ్కి ఏమి రిలేషన్ లేదు. అలాగే కోవిడ్ వచ్చినా, న్యూమోనియా వచ్చినా, ఏ సిక్నెస్ ఉన్నా కూడా ప్రత్యేకించి ఆహార నియమాలు అంటూ ఏమి ఉండవు. స్పెషలీ మనం చూస్తుంటాము చిన్నపిల్లలకి ఏదైనా జ్వరం రాగానే కూడా అన్నం పెట్టడం మానేస్తుంటారు. చాలా వరకు అది అరటిపండు పెడితే చలవ, ఇది పెడితే వేడి అని చాలా వరకు ఫుడ్ రెస్ట్రిక్షన్ చేయడం వల్ల పిల్లలు ఇంకా నీరసించిపోతారు. వాళ్ళు ఏమేమి తినగలుగుతారో అన్నీ ఇవ్వాలి. మేము చెప్తుంటాము ఎప్పుడైనా బేబీకి సిక్ జ్వరం కానీ కోవిడ్ కానీ ఆర్ డయేరియాలు కానీ ఏమన్నా వస్తే మామూలు కన్నా ఎక్కువ ఆహారం ఇవ్వడానికి ట్రై చేయాలి. అలాగే ఎక్కువ ద్రవ పదార్థాలు ఇవ్వాలి, లిక్విడ్స్ బాగా, వాటర్ కానీ జ్యూసెస్ కానీ. ఎందుకంటే ఈ ఫీవర్స్లో డిహైడ్రేషన్ వస్తుంది. సో ఫ్రీక్వెంట్గా ఈ లిక్విడ్స్ ఇవ్వడం వల్ల, ఈ ORS, fruit juices, కొబ్బరి నీళ్ళు ఇవి ఇవ్వడం వల్ల వాళ్ళకి డిహైడ్రేషన్ రాకుండా తొందరగా కోలుకునే అవకాశం ఉంది. మెడికేషన్ అనేది ఎప్పుడూ కూడా మంచిది కాదు. స్పెషల్లీ పాత ప్రిస్క్రిప్షన్ సపోజ్ దగ్గు కిందటిసారి వచ్చింది దగ్గు దగ్గే కదా, ఇప్పుడు కూడా అదే దగ్గు అదే దగ్గు మందు వాడడం అంటే కుదరదు. ఎందుకంటే దగ్గు అనేది రెస్పిరేటరీ ఓన్లీ గొంతు ఇన్ఫెక్షన్ వల్ల రావచ్చు, లేదా లంగ్ ఇన్ఫెక్షన్ వల్ల రావచ్చు. మనం ఒక డాక్టర్ లంగ్స్ చెక్ చేస్తే కానీ, ఆస్కల్టేట్ చేసి చెక్ చేస్తే కానీ అది న్యూమోనియానా మామూలు కోల్డ్ కాఫా అనేది చెప్పలేరు. సో పేరెంట్స్ వాళ్ళంతట వాళ్ళు సపోజ్ ఒక న్యూమోనియా ఉంది, దగ్గు మందే వాడేస్తుంటే అది న్యూమోనియా ఇంక్రీజ్ అయ్యి ప్రాణాంతకం అయ్యే ప్రమాదం ఉంది. అందుకని సెల్ఫ్ మెడికేషన్ అనేది ఎప్పుడు కూడా మంచిది కాదు. అలాగే స్పెషల్గా పిల్లల్లో డోసేజెస్ కూడా, పిల్లలు వెయిట్ పెరిగే కొద్దీ డోసెస్ మారుతూ ఉంటాయి. సో అలా ఎప్పటిదో పాత ప్రిస్క్రిప్షన్ పెట్టుకొని అదే డోసెస్ వాడడం వల్ల కూడా మంచిది కాదు.